హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, పర్లేదు. నేను ట్వంటీ నైన్త్ జాన్ రోజు చూపించుకున్నా కదా, సెలైన్ పెట్టించుకొని వచ్చాను. అసలు ఏమైందంటే బీపీ డౌన్ అయిపోయింది నాకు, ఎందుకో తెలియట్లే. ఇంకొకటి బ్యాక్ పెయిన్ కూడా చూపించుకుంటే సీరియస్ అన్నారు, అది మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా ఫస్ట్ తారీఖు మేము ఇంటికి వచ్చేసాము. థర్టీ రోజు నేనేం వీడియో చేయలేదు, ఫస్ట్ రోజు కూడా నేనేం వ్లాగ్ వ్లాగ్ చేయలేదన్నమాట. ఇంక ఇది ట్వంటీ నైన్త్ రోజు చూపించుకొని వచ్చాక సెలైన్ పెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా ఫస్ట్ తారీఖు వెళ్ళిపోయాము. మా చెల్లి తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ ఎందుకు బోరింగ్గా ఉంటుంది, అక్కడ సిగ్నల్ కూడా ఉండదు అనమాట. అందుకే వీడియోస్ కూడా నేనేం చేయలేదు, నా దగ్గర స్టోరేజ్ కూడా పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి. ఇది వచ్చేసి సెకండ్ రోజు అనమాట. మేము నేను మార్నింగ్ మార్నింగ్ లే లేవలేకపోయా, అసలు నాకు బాగోట్లేదు కదా. ఇంకా మార్నింగ్ మా మమ్మీ వాటర్ పెట్టమంది, దోశ బ్యాటర్ పెట్టాను, టిఫిన్కి ఏం లేదని. ఇంకా దాంతోపాటు రాగి లడ్డు కనిపిస్తే హండ్రెడ్ రూపీస్లోనూ ఎంతో ఉండింది, పెట్టాను రాగి లడ్డు కూడా ట్రై చేద్దామని ఎలా ఉంటాయి అసలు. రాగి లడ్డు నాకు భయం వేస్తుంది అనమాట, రాగి పిండి నాకు అంతగా నచ్చదు. జావ కానీ ఏదైనా చేస్తేనే అంత టేస్టీగా అనిపించదు కదా, మనం లడ్డు చేస్తే ఎలా ఉంటుంది అన్నట్టు నేను ఇప్పుడు దాకా ట్రై చేయలేదు, ఒకసారి తిందాం ఎలా ఉంటుందని పెట్టాను. కానీ చాలా బాగుంది, డిఫ్ డిఫరెంట్గా ఉంది. అంటే నాకు సున్నుండలానే అనిపించింది. మరి క్వాంటిటీ అదంతా చూడండి, మీకు చూపిస్తాను నేను. వీళ్ళైతే ఏమొచ్చిందా అని క్యూరియాసిటీ అయిపోయింది అనమాట వీళ్ళకి. ఏదైనా ఫ్రూట్స్ ఆర్డర్ పెడతారు, ఏదైనా పెట్టే వీళ్ళకి ఎగ్స్ కానీ అలాంటివి పెడతాం కదా, అందుకని వాళ్ళు చూస్తున్నారు అనమాట ఏం తెచ్చారు మా కోసం తినడానికని. భలే చూస్తారు ప్రతిదీ ఏదన్నా కావాలంటే. ఇంకా ఇది నేను ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇంతకు ముందు మనము మైసూర్ పాక్ ఓపెన్ చేసాం కదా, ఇందులోనే ఇందులో నో ప్రిజర్వేటివ్స్ అన్నీ ఉంటుంది, నో పామ్ ఆయిల్. ఇంకా అందుకనే నేను ఇది బాగా నచ్చి నాకు బామ్మ పెడతా ఉంటుంది కదా వీడియోస్ వీడియోస్ అంటే యాడ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, అందుకనే నేను ఇది ట్రై చేద్దామని ఎప్పటి నుంచో అనుకొని ట్రై చేస్తున్నాను అనమాట. కానీ క్వాంటిటీ చూసాక నేను షాక్ అయ్యాను, నేను అసలు ఇంత తక్కువ వచ్చింది ఏంటి అని. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, ఇంట్లో చేసుకున్నట్టే ఉంది. నెయ్యి మా నెయ్యి స్మెల్ క్లియర్గా తెలుస్తుంది, చాలా బాగుంది అసలు.
మొత్తం వీడియో అంత లడ్డు రివ్యూ ఏం కాదు, నార్మల్గా చెప్తున్నా ఆర్డర్ పెట్టా కదా అని. ఎవరైనా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా.
ఇదే ఇంట్లో చేసుకుంటే ఎన్ని లడ్లు వస్తాయి? వంద రూపాయలకి రాగి పిండి ఆరు లడ్లు వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అంట. నేను ఎక్కువ వస్తాయి అనుకున్నా క్వాంటిటీ, సర్లే పోనీ హండ్రెడ్ రూపీస్ ఆఫర్లో ఉండే ఆర్డర్ పెట్టాను, అన్నీ తింటాడని. నాకేమో బాగోట్లే కదా ఏమన్నా చేద్దామని. టేస్ట్ అయితే సున్నంలానే ఉంది, బాగుంది. కానీ క్వాంటిటీ మరి ఘోరంగా.
Six laddu hundred rupees. ఈ డబ్బా పెట్టి ఈ డబ్బా పెట్టి ఆరు లడ్లు అయిపోతే నవ్వుతుంది. ఈ డబ్బా చూస్తే ఒక పది లడ్లు వస్తాయి అనుకున్నాను. ఈ బిల్డప్ చూసి ఆరు లడ్లు వచ్చాయి.
ఇక్కడ మేమేం ఆర్డర్ చేసామంటే, పద్దాక ఏంటి ఆర్డర్స్ అనుకోకండి, ఇది అనౌన్స్ పెట్టాల్సి వచ్చింది స్టవ్. మా చెల్లి ఆల్రెడీ పెద్దవి పెద్దవి రెండు ఉన్నాయి మా దగ్గర స్టవ్స్. ఒకటి మా చెల్లి తీసుకెళ్ళింది, ఒకటి మా దగ్గర ఉంది. మా దగ్గరది డ్యామేజ్ అయిపోయింది అనమాట. అయితే మా చెల్లి కూడా అక్కడ ఇంకొకటి కొనింది, అది పెద్దగా అయిపోయింది స్టవ్ కౌంటర్ మీద అని చెప్పి చిన్నది కొనుక్కోవాల్సి వచ్చిందనమాట. ఇంకా అవి రెండు ఉన్నాయి కదా, ఒకటి పంపించు అంటే వాళ్ళకి వేరే రూమ్ వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళకి సరిపోవట్లేదు, టూ ఫోర్ది కావాలి, రూమ్ కూడా షిఫ్ట్ అవుతున్నారని అనుకున్నారనమాట. అది సేల్కి పెట్టారు అని చెప్పి మళ్ళీ ఇలానే అవుతుంది. లాస్ట్ టైం కూడా మేము అలానే సేల్కి పెట్టారని షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది కదా, అది త పక్కన పెట్టేస్తే ఇంకా మేము ఈ స్టవ్ ఆర్డర్ పెట్టాము. బా అంతా బాగానే ఉంది. ఇది సెకండ్ రోజు వచ్చిందనమాట. ఇది వ్లాగ్ కూడా సెకండ్ రోజుదే, ఫెబ్ సెకండ్. ఇంకా ఇది ఆర్డర్ చేసి ఓపెన్ చేస్తున్నాము, అసలు ఎలా వచ్చింది ఏంటని. ఇది blinkitలో ఆర్డర్ పెట్టామన్నమాట. ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే డెలివరీ అయిపోయింది. ఓపెన్ చేసినప్పుడు అంతా బాగుంది కండిషన్ అని పక్కన పెట్టేశాను. స్నానం చేశాక ఓపెన్ చేస్తా అని చెప్పి, ఇంకా నా హెల్త్ సరిగ్గా లేదు, హెడేక్ ఫుల్, కళ్ళు తిరుగుతున్నాయి ఇంకా, అందుకని నేను ఆ రోజు ఓపెన్ చేయలేదు. ఇంకా అదే వెలిగించడము అది ఏం చేయలేదు, ఓపెన్ అయితే చేసాము. క్వాలిటీ మాత్రం బాగుంది అంతా. ఇది ఎంత పడింది అంటే సెవెంటీన్ ఎయిట్ నైన్ అదే ఎయిటీన్ హండ్రెడ్ పడింది అనమాట. స్టవ్ వచ్చేసి దీన్ని లాంగ్ వే అని చెప్పి కంపెనీ, ఆల్రెడీ నేను రివ్యూస్ కూడా చూశాను, బాగుంది. కానీ చాలా తక్కువ మంది కొన్నారు దీన్ని. రివ్యూస్ చూసే రెండే రివ్యూస్ కనిపించాయి. ఇది రివ్యూ చూసిన తర్వాతే పెట్టాను అనమాట ఆర్డర్ కూడా. అంతా బాగానే ఉంది. కానీ ఇది ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది దీంట్లో. అదేమైంది అనేది నేను రేపటి వీడియోలో చెప్తాను. అది ఉంచామా, రిటర్న్ పెట్టేసామా, అసలు ఏం ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే నేను థర్డ్ రోజే అది ఓపెన్ అది స్టార్ట్ చేసామన్నమాట, చెకింగ్ చేసాము, అసలు ఏమైంది అసలు అని చెప్పేది నేను రేపటి వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను blinkitలో ఆర్డర్ చేశాను అనమాట. ఇది నార్మల్గా ఇన్స్టామార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి కదా. మీరు ఎప్పుడైనా ఇన్స్టామార్ట్లో ఇట్లా ఏదన్నా ఆర్డర్ పెట్టుకున్నారా blinkitలో కానీ? నేనైతే ఫస్ట్ టైం అనమాట. అర్జెంటుగా పెట్టాల్సి వచ్చింది, మాకు కరెంట్ లేదు ఆ రోజు. ఆల్రెడీ మా చెల్లి కూడా చెప్పిందనమాట, మాకు ఆల్రెడీ ఇక్కడ కావాలే, మే రెండు ఉన్నా కానీ ఫోర్ ఉన్నదేమో వాళ్ళకి అవసరం అనమాట. అది కౌంటర్ సరిపోవట్లేదని అది పెట్టుకున్నారు కదా. ఇంకా ఆమె రెండు నా దగ్గరే ఉంటాయి, మీరు ఆర్డర్ పెట్టుకోండి అంటేనే మళ్ళీ పెట్టుకున్నాం అనమాట. ఇంక సర్లే అని చెప్పేసి ఓపెన్ చేసి చూసింది మా మమ్మీ, అన్నీ ఓపెన్ చేసింది, అంతా బాగుంది అనుకున్నాం. కానీ ఒక ట్విస్ట్ ఉంది దాంట్లో, నేను చెప్తాను. అప్పటికి భయపడుతూనే పెట్టాము. ఆ ట్విస్ట్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. యాక్చువల్గా ఈరోజే వీడియో రావాలి, ఈరోజు ఫోర్త్ కదా, అన్నీ అప్లోడ్ చేద్దాం అనుకున్నా. కానీ ఒక మెయిన్ ఒక పని మీద ఉన్నానమాట. పక్కింటి వాళ్ళది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అదేదో ఒక ప్రాబ్లం వచ్చింది, నేను కూడా అది ఈరోజే ఫేస్ చేయడం అనమాట. దాన్ని క్లియర్ చేసుకొని పెట్టాను, క్లియర్ చేశాను అనమాట. ఇంకా అదేంటి అనేది కూడా నేను ఫర్దర్గా చెప్తాను వీడియోస్లో. ఇది ఇలా ఉంది స్టవ్ మొత్తానికి. ఇంకా బిజీగా ఉండడం వల్ల కూడా ఈరోజు వీడియో పెట్టలేదు. నేను నైట్ షార్ట్స్ అప్లోడ్ చేశాను, స్టోరేజ్ క్లియర్ చేసుకుంటూ లాంగ్ వీడియో చెప్పాలి అని చెప్పి, కానీ కుదరలేదు, చెప్పాను కదా. ఇక్కడ ఇలా ఉంది మొత్తం స్టవ్ వచ్చేసి, క్వాలిటీ అయితే బాగుంది. కానీ కొన్ని కొన్ని మేము అప్పటికి చూడలేదు, అంతా బాగుందని సైడ్ పెట్టేశాము. ఇంకా దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. మా మమ్మీ ఇంకా స్టవ్ వచ్చిన తర్వాత కరెంటు కూడా వచ్చేసింది. ఇంకా మా మమ్మీ వండేసింది అనమాట. ఈ స్టవ్ ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట మేము. ఇంకా అవి ఇండక్షన్ మీదే వండింది. వద్దులేమా మంచి రోజు రేపు స్నానం చేసి పూజ చేసి అప్పుడు పెడతానని చెప్పాను. కానీ ఆ రోజే చెప్పాను చేస్తాను, కానీ నాకు కుదరలే. ఇలా ఉంది నా కండిషన్ ఆ రోజు. సెకండ్ రోజు ఇంకా అస్సలు బాగాలేదు నా హెల్త్. ఇంకా మా పప్పి <laughs> చూసారా, నేను ఏది తింటే అది కావాలంటది మా గ్లోరీ పాప. నేను ఫుల్గా కళ్ళు తిరుగుతున్నాయి, అందుకే ఇంకా నేను బిస్కెట్స్ ఉంటే లిటిల్ హార్ట్స్ డీమార్ట్లో తెచ్చాను కదా, అవి తింటున్నాను అనమాట. ఎందుకో ఏమో మా నోరంతా టేస్ట్ లేకుండా అయిపోయింది. ఇంకా బాగాలేదు కదా నా హెల్త్ కూడా. ఇంకా వీడియో ఇంతే. ఇంకా పడుకున్నాడు కన్నయ్య, అప్పటికి సిక్స్ అవుతుంది, మేము పడుకొనే ఉన్నాం ఆ రోజు హెల్త్ బాగోక. ఇంకా వ్లాగ్ కూడా ఇంతే తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.